ఇప్పుడు ఏదైతే ఈ జరిగినటువంటి ఈ ఘటన విషయంలో, తిరుమల ఘటన విషయంలో పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వాక్యాలు మనం విన్నాము. ఆయన ఒక మాట అన్నారు, ఏదైతే దాదాపుగా కూడా 15 ఏళ్ల పాటు కూడా నేను ఇందులో అంటే కూటమి ప్రభుత్వంలో కొనసాగుదాం అనుకున్నాను, కూటమిలో ఉందాం అనుకున్నాను అన్నట్టుగా కూడా మాట్లాడారు. దానికి అధికారులు కూడా సహకరించట్లేదు నాకు అన్నట్టుగా కూడా మాట్లాడారు. అంటే కూటమి ఏమైనా చీలిపోబోతుందా, ఎలా ఉండబోతుంది?
అసలు కూటమి ఉంటుందా 15 ఏళ్ళు? ఇంకో 15 నెలలు ఉంటుందా చూడండి. ఊరినే పిచ్చి పోగుడు 15 నెలలు ఏళ్ళు ఈయన ఇప్పుడు ఏదో తంతి గారెల బుట్టలో పడ్డట్టు ఒక 20 సీట్లు వచ్చేసి రాగానే ఏదో అనుకుంటే ఎట్లా? ప్రజల్లో he is become a joker. Pawan Kalyan అనేవాడు ఒక కామెడీ పీస్ అయిపోయాడు. పవన్ కళ్యాణ్ మీద ఏమీ ప్రజల్లో ఏమీ సదభిప్రాయం లేదు. ఈయన ఏదో 6 అడుగులు బుల్లెట్ చించేస్తాడు, పొడి చేస్తాడు, తుస్సుమన్నాడని ప్రజలు నవ్వుకుంటున్నారు. దేంట్లోనూ క్లారిటీ లేదు, ఏ మతమో క్లారిటీ లేదు, ఏ పాలసీలు తన క్లారిటీ లేదు. చంద్రబాబు మిత్రుడా, చంద్రబాబు తిట్టాడు మిత్రుడు, పాసిపోయే లడ్డూలు అన్నాడు, బీజేపీతో జట్టు కట్టను ఈ జన్మలో అన్నాడు, మళ్ళీ జట్టు కట్టి దేవుడు అంటున్నాడు. అతను ఎక్కడా నిలకడలేదు, ఎక్కడా నిజాయితీ లేదు, ఎక్కడా నీతి రీతి లేదు. ఆగిపోయిన షిప్ను ఆల్రెడీ సీజ్ చేసే షిప్ను సీజ్ the ship అని డ్రామా చేస్తాడు. రోడ్లు వేయించడానికి తను నడుస్తానంటాడు. వాళ్ళు ఉన్న టెక్నాలజీ శుభ్రంగా ఆ రోడ్లు దెబ్బతిన్న రోడ్ల దగ్గర వాళ్ళు కెమెరా చూపిస్తూ ఉంటే ఇక్కడ ఆఫీసులో కూర్చొని మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఆఫీసర్లు పక్కన పెట్టుకుని టక్ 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 అని ఇన్స్ట్రక్షన్ ఇస్తుంది. ఆ రోడ్డు బాగాలేదు ఇమీడియట్గానే పక్కన ఆఫీసర్లు నోట్ డౌన్ అని చేయొచ్చు. ఈయన నడవాల్సిన అవసరం ఏముంది? ఈయన నడిస్తే కానీ ఆ రోడ్డు బాగాలేదు తెలియదా? ఇది ఒక డ్రామా, సినిమాటిక్ డ్రామా. ఆయన కాళ్ళు చెప్పులు లేని కాళ్ళలో ఆయన నడుస్తుంది కెమెరా షూట్ చేయటము, ఇవన్నీ ఒక డ్రామా. అది ఎవరికి కావాలి? నువ్వు నడవటం ఎవరికి కావాలి? ఆ రోడ్డు బాగుపడాలి. రోడ్డు బాగుంటే వాడు ఒక రోడ్డు, నువ్వు ఎన్ని రోడ్లు నడుస్తావు? అదే నువ్వు ఆఫీసులో కూర్చుని, వాడు టెక్నాలజీ ఉంది, టెక్నాలజీ వాడుకుని ఆఫీసులో కూర్చుని వాళ్ళని వర్చువల్గా రోడ్లు చూపించమంటూ ఉంటే అక్కడ ఆఫీసర్లు వర్చువల్ రోడ్లు చూపిస్తూ ఉంటారు. ఆ రోడ్లు నీకు ఇక్కడి ఆఫీసులో కెమెరాలు కనపడతా ఉంటాయి. అప్పటికప్పుడు ఆఫీసర్లు పక్కన పెట్టుకు కూర్చుంటే అప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి టాక్ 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 అని పనులు జరిపించవచ్చు. ఇది పద్ధతి, ఇవాళ ఉన్న టెక్నాలజీ చేసుకునే పద్ధతి. అది వదిలేసి ఈయన కాళ్ళు లేకుండా చెప్పులు లేకుండా నడుస్తున్నాడు అని కెమెరా, దానికి ఒక ఫోకస్, ఆయన కెమెరా వాళ్ళ ఛానల్స్, ఇవన్నీ ఒక డ్రామా, సినిమాటిక్. ప్రజలు నవ్వుకుంటున్నారు, హాస్యాస్పదంగాను కామెడీగా తయారైపోయింది. ఏది దీంట్లో నిజాయితీ లేదు, నీతి లేదు, రీతి లేదు, సిగ్గు ఎగ్గు ఏమీ లేదు. అబద్ధాలకి వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి వెళ్ళిపోతుంది, పట్టి మాట్లాడరు. జుట్టు ఎగరేసుకున్న ప్రాణం అడ్డేస్తా అన్నాడు, ఎక్కడ పోయింది ప్రాణం ఇప్పుడు తెలియదు.
స్పెషల్ స్టేటస్ గురించి అసలు ఊసే లేదు. స్పెషల్ స్టేటస్ వస్తే స్వర్గధామం అయిపోద్ది, ఇండస్ట్రీలు అన్నీ వచ్చేస్తాయని వాగిన చంద్రబాబు నోరు ఇప్పుడు మూతపడిపోయింది. స్పెషల్ స్టేటస్ ఇవ్వకుండా ఆంధ్రాకు అన్యాయం చేసింది కేంద్రం అని వాగిన పవన్ కళ్యాణ్ గొంతు మోగబోయింది. ఆ జుట్టు ఎగరేసుకుంటున్న జుట్టు ఏమైందో తెలియదు. ఇవన్నీ పిచ్చి ప్రజలు నిలదీస్తున్నారు, అడుగుతున్నారు. ఇది ఒక హాస్యాస్పదమైన కామెడీ ప్రభుత్వం.
ఇంతకు ముందు ఏదైతే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పినట్టుగా ఆయన ఏం చెప్పారు, అసలు టికెట్స్ రేట్స్ పెంచను, అదేవిధంగా బెనిఫిట్ షోలకి కూడా నేను పర్మిషన్ ఇవ్వను అంటూ కూడా ఆయన కరాఖండిగా చెప్పడం అయితే జరిగింది. మరి ఎందుకని ఇప్పుడు గేమ్ చేంజర్ విషయానికి వచ్చేసరికి ఎందుకని అంటే
ఎందుకనే ఉందమ్మా, ఎందుకేముంది, ఈ ప్రభుత్వం మాట మీద నిలబడదు అనేది ఎన్నికలప్పుడు హామీలు ఇచ్చిందని తెలిసిపోయింది.
ఎందుకు పెంచారంటారు టికెట్స్ రేట్స్?
ఎన్నికలప్పుడు అడ్డగోలు హామీలు ఇచ్చారు. ఇప్పుడు ఒకటి ఆ మాట మీద నిలబడ్డారా? నిలబడలేదు. రుణమాఫీ అన్నారు, 49,000 చిల్లర రుణమాఫీ ఉంటే 12,000 చిల్లర కోట్లు ఇచ్చేసేసి, 12,000 కోట్లు ఇచ్చేసేసి అయిపోయింది రుణమాఫీని చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నారు. బస్సు అంతే, కొత్త బస్సులు అన్నారు, లేదు. పిల్లలకి నిరుద్యోగ భృతి అన్నారు, లేదు. ఎకరానికి 20,000 అన్నారు, లేదు. ఇవన్నీ వాళ్ళంతా వాళ్ళు చెప్పిన మాటలు మాట్లాడటం వరకే, తర్వాత దాన్ని పట్టించుకుని దాన్ని నిలబడే మనసు వినమ్మా, విను విను జనాభా నిలబడే మనస్తత్వం కాదు వాళ్ళది.
ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు టికెట్
ఒక మాట మీద నిలబడే మనస్తత్వం కాదు అంటానికి ఇవన్నీ చెప్తున్నా కాదు. అదే అలవాట్లో పొరపాటులాగా మొన్న అసెంబ్లీలో అన్నాడు ఇవ్వనని, ఇవాళ ఇచ్చాడు అంతే. అక్కడ నిలకడలేని మనస్తత్వం, నిలకడలేని ప్రభుత్వం, నిజాయితీ లేని ప్రభుత్వం, నీతి రీతి లేని ప్రభుత్వం, అబద్ధాలకి ప్రామాణికమైన ప్రభుత్వం ఇది. కనుక అసెంబ్లీలో మాట్లాడారు, మనం అందరం ఏమనుకుంటాం, అసెంబ్లీలో ఏదన్నా మాట్లాడితే దాన్ని కట్టుబడి ఉంటారు ఒక ముఖ్యమంత్రి అయినా.
ఆయన ఇంకో మాట కూడా చెప్పారు, నేను ఈ సీఎం పదవిలో ఉన్నంత వరకు, ఈ సీఎం చైర్లో నేను ఉన్నంత వరకు కూడా నేను అసలు ఈ బెనిఫిట్ షోలకు సంబంధించి కావచ్చు, టికెట్ రేట్స్ కి సంబంధించి కావచ్చు, పర్మిషన్ ఇచ్చేది లేదు, పెంచేది లేదని కరాఖండిగా చెప్పినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఎందుకని పర్మిషన్ ఇచ్చారంటారు?
అదే అంటే అంతే, అంటే దిగిపోతాడు అని దిగిపోతున్నాడు అని చూసాక అందిందేనమ్మా పైనుంచి నువ్వు దిగిపోబోతున్నావు, నేను ఇదిగో ఇంకో నెల రోజులు కింద దింపేస్తున్నావు.
అంటే దీనికి గల కారణాలు ఏంటి?
వెంకటరెడ్డి, కోమటి వెంకటరెడ్డి ఇప్పటికే ఆయాస పడిపోయాడు, నన్ను ఎప్పుడూ ముఖ్యమంత్రిని చెప్పింది సోనియా గాంధీ, అనుకోని పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి చేస్తాం, నీ ఛాన్స్ నీకు ఉందని చెప్పింది. అందుకని పాపం రెండో కృష్ణుడు రెడీ అయిపోయి కూర్చున్నాడు, చేతిలో సూట్ కేసులు పట్టుకుని మరి రెడీగా, బలమైన సూట్ కేసులు, ఘనమైన సూట్ కేసులు అధిష్టానానికి అందిస్తాను రెడీగా ఉన్నాడు ఆయన. సో ఎన్నాళ్ళు భరిస్తాం, ఎన్నాళ్ళు ఇతనేమో సూట్ కేసులు పోటాపోటీగా కోమటిరెడ్డికి పోటాపోటీగా సూట్ కేసులు అందించలేకపోతున్నారు రేవంత్ రెడ్డి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కూడా కాదు కదా, సడన్గా ముఖ్యమంత్రి అయ్యాడు. అతనికి అంత పెద్ద సర్కిల్ లేదు. అంతకుముందు సర్కిల్ అంతా నాకు రియల్ ఎస్టేటు మీడియేటర్లు ఈ సర్కిలే, పెద్ద ఎత్తు ఇండస్ట్రీస్టు అయ్యేం లేవు ఆయనకి.
మంత్రి కూడా కాదు అంతకుముందు. అందువల్ల వెంకటరెడ్డి ఏమో అంతకుముందు మంత్రి చేశాడు, అతను ఒక ఇండస్ట్రియలిస్టు, సంస్థలు ఉన్నాయి కనుక పెద్ద సర్కిల్ ఉంది.